మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. భూదేవి అంత సహనం, రుద్రమదేవి అంత పరాక్రమం, సీతాదేవి అంత సౌశీల్యమున్న నేటి మేటి స్త్రీ ఓర్పు నేర్పులో తనకు తానే సాటిగా ఆకాశంలో సగం, అవకాశాల్లో సగమంటూ మహిళా సత్తాను చాటుతూ సంపూర్ణ సాధికారత దిశగా అడుగులు వేస్తున్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, Central Telecom Advisory Committee Director, Nellore జిల్లా.
నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా AP Waqf board chairman, Nellore parliament TDP అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిలు పాల్గొన్నారు. వీరికి టీడీపీ మహిళా నాయకురాలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహిళా నాయకురాలతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ మహిళా నాయకురాళ్లను శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, పనబాక భూలక్ష్మిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి ఆశీస్సులతో నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికవడం అవసరం. అంటే వారి యొక్క సహకారం అవసరం. వారంటూ ఒక సహకారం లేకపోతే ఇంట్లో నుంచి మనం బయటకు మనం కూడా కానివ్వండి, ఎవరైనా ఇంట్లో వాళ్ళు కుటుంబ సభ్యులు పోషణ అందరం పనిచేస్తాం. ఏ ఇంట్లో చూసినా చదువుకున్న పిల్లల సందర్భంగా మనందరికీ దొరికింది ఆ అవకాశం, భగవంతుడు ఇచ్చిన వరం. ఈరోజు మహిళలకి ఇక్కడున్న స్టేజ్ మీద ఉన్న భూలక్ష్మి కానీ విజయమ్మ కానీ అందరూ కూడా గతంలో ఎంత పోరాటాలు చేస్తే వాళ్ళందరూ కూడా ఈ స్టేజ్ మీదకి వచ్చారో మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన ఎన్నికల్లో చూశారు, మగవాళ్ళు కష్టపడ్డారు, ఆడవాళ్ళు కష్టపడ్డారు, కానీ మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు ఎక్కువ కష్టపడ్డారు. మళ్ళీ బయటకు వచ్చి ఎన్నికల ప్రచారం చేసి మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ వెళ్ళి మళ్ళీ పిల్లలు ఒక సంరక్షించుకోవడం, భర్తకు కావాల్సిన ఏర్పాటు చేసుకోవడం, మళ్ళీ వారు నిద్రపోయే టైంకి 11 అయ్యే పరిస్థితి, 12 అయ్యే పరిస్థితి. ఎన్నికలకి తెలుగుదేశం పార్టీకి మేము ఉన్నాము అంటూ బయటకు వచ్చేవారు. అది చూస్తే నందమూరి ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Madam, welcome to Prashanth madam గారు. ఫైర్ బ్రాండ్ కోవూరు నియోజకవర్గంలో సన్నపరెడ్డి ఆయన ప్రసన్న. Happy women's day మహిళలందరికీ.
ఈరోజు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగు మహిళలకి, తెలుగుదేశం నాయకురాళ్ళకి, కార్యకర్తలకి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంత అండగా ఉంటారో, ఎంత సపోర్ట్ ఇస్తారో, ప్రతి ఒక్క విషయంలో మనల్ని ముందుంచి మహిళలకు పెద్దపీట వేసి ఎంతో సపోర్ట్ చేస్తారు. ఇది వరకు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు మనందరికీ ఏ విధంగా అయితే సమాన హక్కుల చట్టం కల్పించారో, 50% రిజర్వేషన్ తెచ్చారో, అదేవిధంగా ఇదివరకే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి పొదుపు డ్వాక్రా వల్ల ప్రతి మహిళకి ఎంతో సపోర్టివ్గా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తూ వాళ్ళ ఆర్థిక బలాన్ని ఎన్నో విధాలుగా పెంచారు. ఈరోజు కూడా మనం చూస్తున్నాం, బీసీ కార్పొరేషన్ తరఫున ఈరోజు మన నెల్లూరు జిల్లాకి 4000 చిల్లర కుట్టు మిషన్లు అందివ్వడం జరిగింది. ప్రతి మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి 60 రోజులు 90 రోజుల వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత ఆ మిషన్ వాళ్ళకి అందిస్తున్నారు. ఇది స్కిల్ డెవలప్మెంట్లో ఒక భాగం మాత్రమే ఈరోజు స్టార్ట్ చేస్తాం. ఇంకా ఎన్నో ఉన్నాయి దాంట్లో. ఈవెంట్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఫ్యాషన్ డిజైనింగ్ కానివ్వండి, ఇలాగా మహిళలకి మీకందరికీ తెలుసు బడ్జెట్లో కూడా మనకి మహిళలకి ఎంతో పెద్దపీట వేశారు.
Thank you madam.
సందర్భంగా మీరందరూ తెలుగుదేశం కార్యాలయంలో అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉండే మహిళా తల్లులందరికీ, అక్కలకి, చెల్లెలకి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళల పండగ, మహిళల బాధ్యత, మహిళల హక్కుల పండగ. ఈ పండగ ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా కార్యాలయంలో మా మహిళా నాయకురాలందరూ కలిసి ఈరోజు ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, దాంట్లో మేము పాల్గొనడం కానీ ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఒకసారి మహిళా దినోత్సవం చేసుకుంటున్నామంటే రాజకీయ నాయకుడిగా ఈ పార్టీ తెలుగుదేశం పార్టీకి నిజమైన హక్కుండే పార్టీ. ఎందుకంటే ఈ పార్టీ వ్యవస్థాపకుడు అన్న ఎన్టీ రామారావు గారు ఒక తండ్రిగా తన బిడ్డలకి ఎలా ఆలోచిస్తారో ఈ రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డలందరికీ తల్లిదండ్రుల ఆస్తులో సగభాగం ఉండాలి, ఆ బిడ్డలకి చెందాలి అని ఒక గొప్ప ఆలోచన తీసుకువచ్చి సంస్కరణ తీసుకువచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. చంద్రబాబు నాయుడు గారు అయితే డ్వాక్రా ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, మహిళలకి ఆస్తులే కాదు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, స్వయం శక్తిగా తయారవ్వాలి, వాళ్ళకి ఫినాన్షియల్ ఫ్రీడమ్ కావాలి. ఈరోజు ఇంటికి మాత్రమే పరిమితం కాదు మహిళలు ఈరోజు ప్రపంచంలో చూస్తుంటే అన్ని రంగాల్లో ముందున్నారు. అలాగనే ఆర్థికంగా కానీ ముందుండాలని చెప్పి ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సిస్టమ్ని డ్వాక్రాని తీసుకువచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి వెళ్తుంది. దేశం మొత్తం మీద బేటీ బచావో బేటీ పడావో అంటే ఆడబిడ్డల్ని చదివించండి, ఆడబిడ్డల్ని కాపాడుకోండి. ఈ భూమిపైన ఏ రిలీజియన్ కానీ, ఏ మతం కానీ, ఏ కులం కానీ ఆడవారిని ఎక్కడా కించపరచలేదు. మనం మన అలవాట్లు, మనం తయారు చేసుకున్న కొత్త సాంప్రదాయాలు, మనం చేస్తుండే పనుల వల్ల ఆడవాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది తప్ప, ఇస్లాంలో అయితే తల్లి పాదాల దగ్గర స్వర్గం ఉందంటారు. స్వర్గం అంటే మోక్షం, మోక్షం అంటే సక్సెస్. ఇంకా దానికన్నా నువ్వు ఫలించేసినట్టు నీ జీవిత ఫలాలు, నీ జీవితానికి మూలం ఏంటంటే ఇవన్నీ కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ పడిన తర్వాత మోక్షం పొందడం. ఆ మోక్షం ఎక్కడ ఉంది? తల్లి పాదాల దగ్గర ఉంది. హిందూయిజంలో మాతృదేవో భవ అంటాం. ఒక భగవంతుణ్ణి స్వరూపాన్ని పోల్చేది తండ్రిని ఎక్కడ పోల్చలే, తల్లిని పోల్చారు, మహిళని పోల్చారు. రోజు మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, మగవాళ్ళు కానీ మన ఇంట్లో మన తల్లి, మన బిడ్డలు, మన భార్య, చెల్లెళ్ళు, అక్కలు, వీళ్ళందరినీ కానీ ఈ ప్రాణం ఉన్న రోజులు వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది భర్తలుగా. అదేవిధంగా మహిళలు కానీ ఈక్వాలిటీ అంటే పోటీ పడడమే కాదు, ఇది ఇంట్లో కలిసి ఎలాగా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
ఒక కుటుంబం, ఒక ఇంట్లో మహిళ తన కుటుంబాన్ని బాగా చేస్తే సమాజం మొత్తం బాగైపోతుంది. అలాగే ఈరోజు మహిళలకి ఈక్వాలిటీ రావాలంటే సమాజంలో మనం గౌరవించడం ఒకటే కాదు, ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడమే కాదు, ఆడబిడ్డల్ని చదివీయడం. ఈరోజు అనేక సెన్సస్ చూడండి మీరు, అనేక ఏదైతే సర్వేస్ ఉన్నాయో ఆడపిల్లలు బాగా చదువుతున్నారు, ఆడపిల్లలు ఉద్యోగాల్లో మరిన్ని పర్ఫార్మెన్స్ బాగా చేస్తున్నారు. ఏ పనైనా వాళ్ళు చేస్తే సంపూర్ణంగా చేసే పరిస్థితి ఉంది. వాళ్ళు అనుకుంది సాధించలేనిది ఏం లేదు. ఝాన్సీ లక్ష్మీబాయి కాడి నుంచి ఈరోజు మన రాష్ట్రపతి ముర్మురే దాకా వీళ్ళందరూ మనకు పూర్తిదాయం. సైన్స్ టెక్నాలజీలో, ఐటీలో ఈరోజు ఒక IT park చూడండి, కలకల అంటుంది. అబ్బాయిలు ఎంతమంది ఉన్నారో అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు. సో ఇదన్నీ పేదరికము చదివించిన దానికి ఎవరు పేదవాళ్ళు అయిపోరు. చదివిస్తే మీ బిడ్డలు పేదరికం నుంచి బయట వస్తారు. మీ ఒక్క బిడ్డ ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ లేదా మంచి ఉద్యోగం తెచ్చుకుంటే మీ కుటుంబం బాగుపడిపోతుంది. కాబట్టి ఆడబిడ్డలకి చదివియాలి, ఆడబిడ్డలకి కాపాడాలి, ఆడవాళ్ళకి అన్ని రంగాల్లో ప్రోత్సహించాల్సిన బాధ్యత తండ్రిగా, భర్తగా, బిడ్డగా అందరం కానీ బాధ్యత తీసుకోవాలని కానీ తెలియచేస్తూ మరి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరితో ఈరోజు మహిళా దినోత్సవం చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరోసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జిల్లా అధ్యక్షురాలు భూలక్ష్మి, టౌన్ అధ్యక్షురాలు రేవతి గారు, వనజ గారు అందరూ కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. అందరికి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహిళ కంటే ఈ ప్రపంచంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. స్వామి వివేకానంద అన్నాడు ఒకసారి అమెరికాలో మాట్లాడుతూ, భారతదేశ మహిళలు ఈ ప్రపంచంలో కల్లా అందంగా ఉంటారు. కట్టు బొట్టు, వారి నడవడిక, వారి మాటలు అన్నీ కూడా ఒక భారత మహిళే ఒక అందమైన మహిళ, వాళ్ళే అందమైన వాళ్ళని చెప్పి మాట్లాడటం ఆనాడు స్వామి వివేక చెప్పిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. అలాగే ఎత్తుకుంటే ఈ దేశంలో మహిళ దేనికి తీసుకోలేదు. ఆనాడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఎంతోమంది మగవాళ్ళు మహామహాయోధులు ఆమెను తొక్కాలని చూశారు, ఆమెను రాకుండా. ఆమె ఈ ప్రపంచానికే ఆలీన దేశాలు అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి ఒక వీర వనిత ఇందిర. చాలా ఆమె ఏ పార్టీ కావచ్చు, అది కాదు ఇక్కడ సమస్య. ఆమె ఒక మహిళ. అటువంటిది ఒక ఇంటిలో ఒక ఇంటిని ఇల్లు బాగుపడాలన్నా, ఆ ఇల్లు నాశనం కావాలన్నా కూడా మహిళే, ఆమె చేతిలోనే ఉంటుంది. ఆమె చేసేటటువంటి ఈరోజు ఆమె చూపించే చొరవ, బిడ్డల పట్ల పెంపకం, భర్త ఇబ్బందులు ఉంటే భర్తకి ఒక ధైర్యం చెప్పటం, ఒక భర్తని ఆదుకోవటం, ఒక పక్క బిడ్డను చూసుకోవటం, ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఆవిడ చేసేటటువంటి సేవలు చెప్పాలంటే ఒక రోజులో జరిగేవి కావు. మరి ఆ బిడ్డను చదివించి తన భర్తను కాపాడుకోవడంలో ఆ మహిళ ప్రధాన పాత్ర వహిస్తుంటుంది. నేనైతే నా రాజకీయ జీవితం నా సోదరి రేవత్ చెప్పినట్టు విద్యార్థి దశ నుంచి 40 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి కాబోయే ఎమ్మెల్యే అనే పేరు, ఎమ్మెల్యే అయితే కాల. నా పోరాటాలు వేరు, నేను చేసింది వేరు. 64 కేసులు ఈ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తి నేనే. కానీ నేను కుంగిపోతే, నాకు రాత్రులు నాకు నిద్ర రాకుంటే ఆలోచిస్తుంటే నాతోటి మేలుకొని నాకు ధైర్యం చెప్పింది నా భార్య. ఒక పక్క నా బిడ్డల్ని అమెరికాతో మాట్లాడుతూ వాళ్ళని చదివిస్తూ ఒకరిని డాక్టర్ని చేసి, ఒకరిని ఇంటీరియర్ డిజైన్ మాస్టర్ చేసి, ఇంకో పాప వచ్చి మా పాప జాబ్ చేస్తుంటే ఇంకో బాబు ఈరోజు ఎంఏ చదవడానికి వెళితే అక్కడే అమెరికాలో ఒక పెద్ద సంబంధం వస్తే వాళ్ళు వందల కోట్లు ఉన్నాయి. ఒకటే చెప్పింది వాళ్ళ అమ్మ, నాకైతే వందల కోట్లు ఇష్టం లేదు, నాకు కావాల్సింది నా బిడ్డ మళ్ళీ అక్కడే ఉంటుంది అమెరికా కాదు, నా దేశం, నా భూమి, నా భూమిలోనే నా బిడ్డకి డబ్బు ముఖ్యం కాదు, నా బిడ్డను అర్థం చేసుకునేటువంటి ఒక మహిళ రావాలి, ఆ మహిళ నా బిడ్డను తీర్చిదిద్దాలి అని చెప్పింది నా భార్య అని చెప్పి నేను మనం చేస్తున్నా. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు స్వాతంత్ర సమరయోధుల్లో మన నెల్లూరులో పోరాటం చేసింది పొనకా కనకమ్మ గారు, వాళ్ళ వారసులే వీళ్ళంతా. ఈరోజు కస్తూర్బా స్కూల్ ఇచ్చిందంటే ఈరోజు వేల కోట్ల స్థలం ఎవరిస్తారండి? ఆ మహాతల్లి ఇచ్చింది. కనీసం ఆ మహాతల్లి విగ్రహం పెట్టేదానికి కూడా ఈరోజు ప్రభుత్వం ముందుకు రావట్లేదు. రేపు తప్పకుండా ఆ మహాతల్లిది కూడా పెడతామని చెప్పి తెలియజేస్తున్నా. అదే రకంగా పాటూరు సరస్వతమ్మ గారు, అదే రకంగా గండవరం సీతారామరెడ్డి గారు, ఎందరో మహానుభావులు ఉన్నటువంటి ఈ నెల్లూరు జిల్లా ఎంతోమంది మహిళలు వీర వనితలు. అదే రకంగా ఒక కెప్టెన్గా, ఒక ఇంటికి కెప్టెన్గా, ఒక ఇంటి బాధ్యతలు మోస్తున్నటువంటి ఆ మహిళకి ఒక సమాన హక్కు కల్పించినటువంటి ఆశలో ఎన్టీ రామారావు గారు. అదే రకంగా ఒక పొదుపులక్ష్మి గ్రూప్ పెట్టి వాళ్ళకు లోన్లు అరేంజ్ చేసినటువంటి వ్యక్తి మహానాయకుడు చంద్రబాబు గారు. ఈరోజు వారిని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తుంది మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి నా చెల్లెళ్ళకి అందరికీ అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారంతా భవిష్యత్తులో బాగుండాలని నేను నమ్మిన ఆ సాయినాథుని కోరుకుంటున్నాను.
జిల్లా మహిళలకందరికీ, రాష్ట్ర మహిళలకందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
జిల్లాలో ఉన్న మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దిన శుభాకాంక్షలు. ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ మహిళలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ఎందుకు నేను ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నానంటే, మొన్న ప్రతిపక్షంలో మహిళలు ఎన్నికల్లో అన్నిట్లో కూడా తన వంతు వాళ్ళు పూర్తిగా శక్తివంతంగా పోరాడి లాఠీ దెబ్బలు తిని పోలీస్ స్టేషన్ అరెస్టులు చేయించుకొని తెలుగుదేశం పార్టీ రావాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క మహిళ కష్టపడినందుకు వారందరినీ కూడా గుర్తించుకొని వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నేను ఒక్కటే మహిళలందరికీ చెప్పదలుచుకున్నా, నేను ఒక మహిళగా రాజకీయంలోకి వచ్చిన తర్వాత నాకు తెలిసి ఎన్ని ఆటుపోటులు ఉన్నా, ఎన్ని ఒడిదుడుగులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఎదురైనా ఆత్మస్థైర్యంతో పనిచేస్తే, పట్టుదలతో ఉంటే, సంకల్పంతో ముందుకెళ్తే ఎవరు మనల్ని ఆపలేరు. ఇది ఒక మహిళా శక్తి, అది ఆ మహిళలకే ఉందని మహిళలు అందరూ కూడా మీ యొక్క ఆత్మని నమ్ముకొని మీరు చేస్తున్న పనిలో చిత్తశుద్ధి ఉందా లేదా తెలుసుకొని ముందడుగు వేయాలని. అది ఏ రంగంలో అయినా అన్ని రంగాల్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందుకే అన్ని రంగాల్లో ఉన్న మహిళలందరికీ కూడా నేను ఇచ్చే ఒక్క చిన్న, మేము ఎదుర్కొన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో మాకు నేర్పించిన గుణపాఠాలని, లెసన్స్ కానివ్వండి, మహిళలందరికీ నేను చెప్పేది ఆత్మస్థైర్యంతో ముందు ఫ్యామిలీ సపోర్ట్తో బయటకు రండి. ఖచ్చితంగా మీరు ఏదైతే జయించాలనుకుంటున్నారో అది పట్టుదలతో సాధించండి. తప్పకుండా ఇలాంటి మహిళా దినోత్సవ వేడుకలు ఎన్నో జరుపుకుంటాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు శాసనసభ్యురాలైనటువంటి కోవూరు శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు గెస్ట్గా రావడం, అలాగే తాళ్లపాక అనురాధమ్మ గారు మరియు మహిళలందరూ కూడా కలిసి ఈరోజు ఘనంగా అంతర్జాతీయ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క అంతర్జాతీయ దినోత్సవం అనేది మాకు ఈరోజు ప్రత్యేకం. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాలు ఒక రాక్షస పరిపాలనలో మేము పోరాటాలు చేసి అనేకమైనటువంటి ఇబ్బందులు పడి ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్న సందర్భంగా సంతోషంగా కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకొని ఈరోజు మహిళలందరికీ కూడా ఒక ఆశాభావం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మహిళలకు ఒక రక్షణ, ఒక భద్రత, ఒక సంక్షేమం అనేది మహిళలందరికీ కూడా ఉంటుంది అనే ఒక భరోసాతో ఈరోజు మహిళలందరూ కూడా సంతోషంగా మహిళల యొక్క మొహాల్లో కూడా ఒక చిరునవ్వు అనేది కూడా ఈరోజు స్వచ్ఛంగా కనిపిస్తుంది. మేము ఒకటే ఈరోజు మహిళలు ఈరోజు ఎదుగుదల రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా ఎదగాలంటే వారికి కుటుంబం ఎంతో సపోర్ట్ ఉండాలి. అలాగే రాజకీయంగా ఉన్నటువంటి నాయకులు కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు స్థానిక సంస్థలు 50% ఇచ్చి మహిళలకు రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఈరోజు రాజకీయాల్లో కూడా మహిళలందరూ కూడా ముందడుగు వేయడం కానీ ఆర్థికంగా సపోర్ట్ చేయడం వల్ల ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు మహిళలందరం కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఇంకా ఇంకా కూడా మహిళలందరూ కూడా వంటింటికి పరిమితం కాకుండా సమాజంలోకి వచ్చి మహిళల యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ యొక్క టాలెంట్ని సమస్త సమాజానికి తెలిసే విధంగా మరొక మహిళలు కూడా ముందుకు వచ్చే విధంగా ప్రతి ఒక్క మహిళలు కూడా సామర్థ్యతో వాళ్ళ యొక్క టాలెంట్తో ముందుకు రావాలని, అలాగే మనోధైర్యంతో ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా మేము సాధించగలము అనే విధంగా మహిళలందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆడపిల్లనమ్మా అంటూ దిగులు పడకు. ఆడపులిలా ఈ లోకానికి నీవేంటో చాటి చెప్పు.
మహిళా లోకానికి, కావలి మండల పరిషత్తు మహిళా ప్రజా ప్రతినిధులకు, మహిళా ఉద్యోగులు, సిబ్బందికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ సిహెచ్ శ్రీదేవి, ఎంపీడీఓ, కావలి మండలం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కుటుంబంలో ఆత్మీయతను పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి తన ఇంటిని నందనవనం చేస్తూ ఓర్పు సహనానికి నిదర్శనంగా నిలుస్తున్న స్త్రీమూర్తులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ సుధామయి, ఉద్యానవన శాఖ కావలి సహాయ సంచాలకులు.